పెద్దపల్లిలో రిటైర్మెంట్ ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్లు వెంటనే విడుదల చేయాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ మహిళా నాయకత్వంలో పెద్దపల్లి కలెక్టరేట్ ముట్టడి చేసి ఆందోళన ప్రారంభించారు. గత కొన్ని సంవత్సరాలుగా పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి బకాయిలు ఆగిపోవడంతో వారు అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అసోసియేషన్ ప్రతినిధులు త్వరగా నిధులను విడుదల చేయకపోతే రాబోయే రోజుల్లో ఆందోళన ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇయ్యకపోవడం అనేది, రూపాయి కూడా చెల్లించకపోవడం అనేది ప్రభుత్వ నిర్లక్ష్య మొండి వైఖరికి మన ఇది నిదర్శనం అని చెప్పాలి. దాచుకున్న డబ్బులను వెంటనే ఇయ్యాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అది ప్రభుత్వ ఇబ్బందులు పెడతా ఉన్నారు. వీరందరినీ రోడ్డు మీదకి తీసుకొస్తా ఉన్నారు. మనం today onwards we are senior citizens అని పోయి తెచ్చుకుంటా ఉన్నాం. బస్సులలో ఒక సీటు పేరు మీద కార్యాలయం ముందడికి వచ్చి గంటల తరబడి ధర్నా చేయడానికి నిలబడే సమయం కాదు. అది ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక్కసారి మరీ మరీ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ దాచుకున్న లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు కానీ, జీపీఎఫ్ డబ్బులు కానీ ఇప్పుడు మా తప్ప అనే కాడికి వచ్చినాం. ఆఖరికి వచ్చేసేసరికి అది కరెక్ట్ కాదు. దాచుకున్న పైసలు మాకిస్తే మీ జోలికి మేము వచ్చేది కాదు. ఇన్ని రకాలుగా మనల్ని ప్రత్యేకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ రోడ్డు మీద పడేయడం అనేది కాదు. media కూడా కోడై కూస్తా.
ఏ విధమైనటువంటి బకాయిలు దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాత్రమే ఇవ్వాలని కోరుతున్నప్పటికీ కూడా 20 మాసాలుగా ఇవ్వకపోవడం వలన గత్యంతరం లేక రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మానసికంగా ఆందోళన చెందుతూ అనేక మంది మా మధ్యలో మరణిస్తూ ఉంటే కూడా, మరణం పొందుతూ ఉంటే కూడా, media ద్వారా పత్రికల ద్వారా వస్తూ ఉంటే కూడా చెల్లించకపోవడం వల్ల విధి లేక బాధతో ఇవాళ రోడ్డెక్కవలసి వచ్చింది. నిజానికి 61 సంవత్సరాల వయసులో రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు మేము ఇంట్లో ఉండి పిల్లలతోటి పుణ్యక్షేత్రాల్లో తిరగాల్సినటువంటి పరిస్థితిలో ఉన్న ఉద్యోగులను ఇవాళ ఏ విధమైన బకాయిలు ఇవ్వకపోవడం వలన మేము దాచుకుంటే బ్యాంకు కన్నా ప్రభుత్వంలో సులభంగా తీసుకోవచ్చని నెల నెల దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వకుండా ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వాడుకొని మాకు ఇవ్వకపోవడం బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. మేము ఉద్యోగులుగా నియామకమైన రోజు నుంచి 30, 35, 40 సంవత్సరాలు పనిచేస్తున్న కాలంలో జీపీఎఫ్లో నెల నెల దాచుకోవడం, జీపీఎఫ్ కాకుండా టీహెచ్ఎల్ఐలో నెల నెల దాచుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి డబ్బులు కూడా మాకు ఇవ్వలేదు. అదేవిధంగా కమ్యూటేషన్ అని పెన్షన్ మాకు జీపీఎఫ్లో దాచుకున్న డబ్బులు రాకపోవడం వలన మేము పనిచేసిన కాలంలో చేసినటువంటి అప్పులు కానీ, మరి మా పిల్లల పెళ్లిళ్ళకి చేసిన అప్పులు కానీ, ఇండ్లు నిర్మించుకోవడానికి చేసిన అప్పులు కానీ, ఈఎంఐలు కూడా కట్టలేని స్థితిలో, బాకీలు కట్టలేని స్థితిలో, వడ్డీలు కట్టలేని స్థితిలో ఇబ్బంది పడతా ఉన్నాం. ఇలాంటి మాకు రావాల్సిన వాటిని రాకపోవడం వలన మేము ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ నిరసన తెలియజేస్తా ఉన్నాం. అనివార్యంగా నిరసనకు దారితీసింది మీ ప్రభుత్వం మాకు ఇవ్వనటువంటి అధికారుల వల్లనే వచ్చిన తప్ప మేము అనివార్యంగా రాలేదని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా దాంట్లో కొంతమంది ప్రాణాలు పోతుంటే చెలించిపోయి బాధతో మరణిస్తూ వారు ఒక ఉత్తరం రాశారు. ప్రభుత్వానికి, పాలకులకు, అధికారులకు రాసి, నేను సంటు వేసుకోవాలి, అనారోగ్యం పాలైనాను, నా అనారోగ్యానికి మరి ఒక 50,000 ఇస్తే సంటు వేసుకుంటాను, దయచేసి ఇవ్వమని విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఎవరు ఇవ్వకపోవడం వలన తను మరణం చెందినటువంటి విషయం కూడా మనందరికీ తెలియంది కాదు. అలా మనకు 2024 మార్చి నుండి నేటి వరకు 17 మంది మరణం చెందారు. ఆ మరణానికి మరి ఎక్స్గ్రేషియా చెల్లించాలి, వెంటనే వారి బకాయిలు చెల్లించాలి. ఒక కుటుంబంలో యజమాని చనిపోతే ఆ కుటుంబానికి ఎవరు యజమాని ఉండరు ఇంకా. మరి అలాంటి ఆధారితమైనటువంటి వ్యక్తి చనిపోయినటువంటి వారికి కూడా కనీసం ఇవ్వనటువంటి సందర్భం ఉన్నది. వాళ్ళ మాకు ఇంత బాధతోనంటే వాళ్ళ రావాల్సిన బకాయిలు రాకపోవడం వల్ల ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వం పాలకులు నిన్న చెప్పినారు, గ్రూప్ 2 ఉద్యోగులకు ఉద్యోగ నియామకాలు ఇస్తూ మీరు తల్లిదండ్రులకు కనుక మీ సేవను అందించకపోతే, సరిగ్గా చూడకపోతే మీ జీతంలో 15% కట్ చేస్తానన్నారు. చాలా మంచి మాట చెప్పారు, ఆనందపడ్డాం. మరి మా ఉద్యోగులకు మేము దాచుకున్న డబ్బులు ఇవ్వనందుకు ఎవరి కట్ చేయాలి, ఎవరిని బాధ్యులుగా చేయాలో మీరే ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.